Welcome to Point Blank. ప్రస్తుతం గాంధీ భవన్లో ఉన్నాము. మనం గాంధీ భవన్లో ఏదైతే ఈరోజు పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేయడం, దీనిపై మనతో మాట్లాడడానికి Patel Ramesh Reddy ఉన్నారు. మనం చెప్పండి, ఏదైతే శ్రీనివాసరెడ్డి సీనియర్ నేత అయిన బీఆర్ఎస్ నేత కాంగ్రెస్లో చేరడం ఎట్లా చూస్తున్నారు?
చూసేది ఏం లేదండి. ఈరోజు అంటే బీఆర్ఎస్ మీద, కేసీఆర్ మీద వాళ్ళ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు విశ్వాసం కోల్పోయింది. బీఆర్ఎస్కి ఇక భవిష్యత్తు లేదని చెప్పి ఒక దృఢమైన సంకల్పానికి వచ్చినప్పుడు వాళ్ళు రాజకీయ భవిష్యత్తు కోసం ఆలోచించే పరిస్థితులలో మరి శ్రీనివాసరెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీలకు రావడం జరిగింది. సో వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకుండో దాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఆయన కూడా ఒక సీనియర్ లీడర్, ఒక స్పీకర్గా పనిచేసిండు, మంత్రిగా పనిచేసిండు, ఎలాంటి అవినీతి కానీ ఏ మచ్చలు కూడా లేకుండా ఉన్నాడు. కాబట్టి దానిని మేము ఒక పాజిటివ్ యాంగిల్లో చూస్తున్నాం. దానివల్ల కొంత పార్టీకి కూడా ఉపయోగం జరుగుద్దని చెప్పి ఆశిస్తున్నాం.
సో మొత్తం మరొక అంశం ఏమిటంటే Patel Ramesh Reddy గాంధీ భవన్కి చాలా రోజుల తర్వాత వచ్చాడని ఒక టాక్. సో దీనిపై ఏమంటారు మీరు?
వాస్తవంగా అట్లేం లేదండి. నేను 25 డేస్ అమెరికాకి వెళ్ళిన, ఆటా సభలకు వెళ్ళిన, ఆటా సభలకు కూడా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ ప్రతినిధిగా నన్ను పంపడం జరిగింది. నా బిడ్డ, మా బంధువులు కూడా ఉన్నారు కాబట్టి పోవటం వల్ల నేను రాలేకపోయినా. నిన్ననే వచ్చిన తర్వాత ఈరోజు ఒకసారి వచ్చిపోదామని వచ్చింది తప్ప ఎలాంటి అలకలు కానీ ఎలాంటివి లేవు. పార్టీకి ఒక కమిట్మెంట్ ఉన్న నాయకునిగా, కార్యకర్తగా పనిచేస్తాం.
సో పటేల్ రమేష్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఎన్నేళ్ల నుంచి ఆశించారు, కానీ అంతిమ గోల్ ఏంటంటే ఏం చెప్తారు?
అంతిమ గోల్ ఏం లేదు, మీరే చెప్తున్నారు కదా, ఖచ్చితంగా ఏదో రోజు ఎమ్మెల్యే కావాలి, దానికోసం పనిచేస్తున్నాం. రాజకీయాలల్లో ఒక్కొక్కరికి అదృష్టం ఉండి ఆశించకుండా కూడా ఎమ్మెల్యే అవుతుంటారు, ఒక్కొక్కరికి కొద్దిగా లేట్ అవుతుంటుంది. ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, నన్ను నమ్ముకున్న ప్రజల మీద నమ్మకం ఉంది, నాయకుల మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో సూర్యాపేట ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం పార్టీ ఇస్తుందని కూడా ఆశిస్తున్నాను.
సో ఇన్ని రోజులు కొన్ని అడ్డంకులు ఉండేవి మీకు, ఆ అడ్డంకులని తొలిపోయినాయి అనుకుంటారా?
అంటే పోయిన ఎన్నికలలోనే చెప్పడం జరిగింది, దామోదర్ రెడ్డి గారు కూడా పెద్ద మనిషి అయిపోయిండు, 75 ఏళ్ళు దాటిండు, రిటైర్మెంట్ అవుతున్నాడు, చివరి ఎన్నిక నెక్స్ట్ నీకు వయసు ఉంది ఇస్తాం నెక్స్ట్ ఎన్నికలు అని చెప్పడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు రిటైర్ అయిపోయిండు కాబట్టి ఖచ్చితంగా అందులో అనుమానం పడాల్సిన అవసరం లేదు, నేను ఒక్కనే ఉంటా కాబట్టి నాకు టికెట్ వస్తుందని చెప్పి ఆశిస్తున్నా.
సో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యుత్ సంబంధించి ఏదైతే కొనుగోలు చేసిందో ఇది ఏదైనా చేసిందని అనుకోవచ్చా మనం?
100% చేసిండ్రు, అందులో ఏం అనుమానం లేదు. బీఆర్ఎస్ అనేది ప్రతి విషయంలో కూడా దోసుకున్నారు. ఇలా ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారి విషయాన్ని తీసుకుంటే, నేను సూర్యాపేట నాయకునిగా, ఆయనకు అనువనువు తెలిసిన నాయకునిగా, ఒకనాడు ఆయన రబ్బర్ చెప్పులు వేసుకొని డొక్కు స్కూటర్ మీద సూర్యాపేట తిరిగిన జగదీశ్వర్ రెడ్డి ఈరోజు 2-3 వేల కోట్లకు ఎదిగాడు. దానికి నిదర్శనం ఏంటంటే నిన్న జరిగిన ఎన్నికలలో కూడా 100 కోట్లకు తక్కువ కాకుండా ఖర్చు పెట్టాడు.
అంటే అంత డబ్బు ఖర్చు పెట్టి గెలవగలిగిండంటే అంత డబ్బు ఆయన ఏ విధంగా సంపాదించిండు కుంభకోణాలు లేకపోతే? ఖచ్చితంగా విద్యుత్ కొనుగోలు విషయంలో కుంభకోణాలు జరిగినాయి, అవినీతి జరిగింది. దాని మీద మేము ఎంక్వైరీ చేసినాం. ఖచ్చితంగా ఎంక్వైరీలో తేలుతుంది. తేలిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సో మరొక అంశం ఏమిటంటే ఏదైతే కొనుగోలు విషయంలో, విద్యుత్ కొనుగోలు విషయంలో ఈ అవకతవకలు జరిగాయని అంటున్నారు. అలాగే కొన్ని వార్తలు వస్తున్నాయంటే జగదీశ్వర్ రెడ్డి కూడా కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు, మీరు స్వాగతిస్తారా దానికి?
జగదీశ్వర్ రెడ్డి గారిని తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ కుంభకోణంలో ఉన్నాడు కాబట్టి అలాంటి వాళ్ళని తీసుకోవడం వల్ల పార్టీ కూడా డ్యామేజ్ అయింది. కాబట్టి మా నాయకులు కూడా అట్లా తీసుకునే పరిస్థితి ఉంటుందని నేను అనుకుంటలేను. అలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు బీఆర్ఎస్లో మిగిలిపోతారు, కాంగ్రెస్లోకి వస్తాడని నేను అనుకుంటలేను. ఒకవేళ ఆయన వస్తా అంటే కూడా మా నాయకులు తీసుకుంటారని కూడా నేను అనుకుంటలేను.
సో మరొక అంశం ఏంటంటే జాతీయ అంశంగా తీసుకోవచ్చు, నీట్ సంబంధించి అవకతవకలు జరిగాయి. సో దీనిపై ఏం చెప్తారు మీరు?
లేదు, ఖచ్చితంగా పేపర్ లీక్ అయినాయి, అవకతవకలైనాయి. ఈరోజు దాని పార్టీ పరిస్థితిని బట్టి ఈరోజు పార్టీ పక్షాన మేము ఉద్యమాలు కూడా చేస్తున్నాం. ఏదైతే బీజేపీ గొప్పలు చెప్పుకొని మా అడ్మినిస్ట్రేషన్ బ్రహ్మాండంగా ఉన్నది అన్నది కూడా ఈరోజు నీటు నిర్వహించడంలో విఫలమైంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని రద్దు చేసి సరి అయిన రీతిలో మేము చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా దానికి సంబంధించిన మంత్రి కూడా రిజైన్ చేయాలి, దీనికి ఎవరెవరు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే చదువుకున్న పిల్లల భవిష్యత్తు అంధకారం అవుతుంది. కాబట్టి సుప్రీంకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది కాబట్టి దాని మీద ప్రధానమంత్రి మోడీ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.